మకర రాశి వారికి విశ్వామసునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేట్టు ప్రయత్నం చేద్దాము ఇక్కడ మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో పదిహేడు రోజుల పాటు మాత్రము శని సంచారం జరుగుతుందండి ఆ పదిహేడు రోజులు పిల్లలకి గాయాలు అవటము లేకపోతే పిల్లలకి చదువు మీద శ్రద్ధ తగ్గటమో లేకపోతే కొంచెం డబ్బులకి ఇబ్బంది పడటము ఇంట్లో పరిస్థితి బాగాలేకపోవటం ఇవి అనారోగ్యాలు అంటే డబ్బు జరుబు ఇలాంటి జరుబు లాంటివి చూపించేట అవకాశం ద్వితీయ స్థానంలో రాహు శని సంచారం జరుగుతోంది తదుపరి ఆయన మేనంలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ మీకు మిగతా సంవత్సరం అంతా కూడా ఈ పదిహేడు రోజులు తీసేస్తే మిగతా సంవత్సరం అంతా కూడా శని భగవాడు తృతీయంలోనే మీకు సంచారం చేస్తూ ఉన్నారు ఆ తృతీయంలో సంచారం చేసినంత కాలం కూడా ఆయన మీకు మంచి సహాయ సహకారాలన్నీ అందిస్తారు ఇంట బయట అలాగే చుట్టుపక్కల వాళ్ళు ఉద్యోగ స్థలంలో వ్యాపార స్థలంలో మీ కంటే ఉన్నత స్థితిలో ఉన్నవారు మీతో సమాన స్థితిలో ఉన్నటువంటి వారు మీ కంటే కింద స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా మీరు సహాయ సహకారాలు పరిపూర్ణంగా అందిస్తారు తద్వారా సమస్త మంగళాలు జరుగుతూ ఉంటాయి మీకు ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది ఈ విధంగా శని భగవానుడి యొక్క ప్రభావం మీ మీద చాలా శుభప్రదంగా ఉంటుంది కాకపోతే రాహుగ్రహం యొక్క సంచారం తృతీయంలో ఒక నెల పదహారు రోజులు మాత్రం ఉంటారు తృతీయంలో అక్కడ ఆ నెల పదహారు రోజులు మాత్రం శని ఏ విధమైన సుఫలితాలు కలగజేస్తున్నాడో అదే సుఫలితాలు రాహు కూడా ఇస్తున్నారు తదుపరి సహజంగానే వక్రగతిలో సంచరించేటటువంటి రాహుగ్రహం ద్వితీయ స్థానంలోకి వస్తోంది ద్వితీయ స్థానంలో రాహు పిల్లల కుటుంబం మీద ఆ ధనాదాయం తగ్గటము అలాగే పిల్లలు దెబ్బలు తగిలించుకోవటము లేకపోతే మాటలు కఠినత్వం పెరగటము మన మాటలు ఎదలవాళ్ళు బాధపడటము లాంటివన్నీ జరిగే అవకాశం మనకి ద్వితీయ స్థానంలో రాహు సంచారం వల్ల జరుగుతూ ఉన్నది రెండో స్థానంలోకి వచ్చి మూడో స్థానంలో మాత్రమే మనకి అంటే మేనల్లో ఉన్నటువంటి ఆ నెల పదిహేను రోజులు మాత్రమే అనుకూలమైన ఫలితాలు తర్వాత రాహు అంతా కూడా మనకి చెడునే చేస్తూ ఉన్నాడు మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వడం లేదు ఇకపోతే పంచమ స్థానంలో గురు సంచారం జరుగుతుందండి పంచమ స్థానంలో గురు సంచారం మంచి అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉంటుంది అక్కడ మీ సంతానం అభివృద్ధి చెందుతారు సంవత్సరం అంతా కూడా ఇక్కడ ఐదవ స్థానంలో మీకు కొద్ది రోజులు మాత్రం సంచారం చేస్తూ ఉన్నారు అంటే ఎనిమిదో తారీఖు ఐదో నెల ఈ అంతవరకు బాగుందండి ఆ తదుపరి మీకు ఈ ఐదో స్థానంలో జరిగేటువంటి ఏంటంటే సంతానం మంచి బుద్ధిబలం పెరగటము సంతానం బాగా చదువులో రావటము మంచి స్నేహం చేయడం బాగుంది తదుపరి ఆరో స్థానంలోకి అయినటువంటి మిథునుల్లో ప్రవేశిస్తున్నారు ఆ మిథునుల్లో ప్రవేశించినటువంటి కాలంలో కొంచెం ఆరోగ్యం బాగా అలాగే రుణాలు పుట్టకపోవటము అలాగే శత్రువులు పెరగటము కలహాల ఎవరితో మాట్లాడిన గొడవలు రావటము అపకీర్తి అలా విచారం ఇట్లాంటి ఈ కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలని ఆరో స్థానంలో గురు సంచారం అంటే మిథున రాశి గురి సంచారం అంతా కూడా ఆ విధమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు తదుపరి తదుపరి అష్టమ స్థానంలో అష్టమ స్థానము భాగ్యస్థానము నవమస్థానంలోను రెండు స్థానాల్లో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి ఇక్కడ ఒక భాగ్యస్థానంలో మాత్రం పదహారో తారీఖు ఐదో నెల అంటే నెల పదిహేను రోజులు మాత్రం భాగ్యంలో అది ఒక రకమైన ఇబ్బందులు చేస్తూ ఉంటుంది ఇంట్లో సౌకర్యంగా అది ఏ రిపేర్ చేద్దామన్నా కాకపోవడం బండి రిపేరు రిపేర్లు ఈ విధమైనటువంటి అన్ని ఉండి కూడా వాడిని అనిపించలేము బండి రిపేర్ వచ్చిననుకోండి ఏం అనిపిస్తారు దాన్ని పెట్టుబడి పెట్టాలి వాడి దగ్గర ఇవ్వాలి వాడు మళ్ళీ మూడు రోజులు అంటాడు నాలుగు రోజులు అంటాడు చేస్తున్నాను అంటాడు తిప్పుతాడు చేరు ఈ విధంగా ఆ విధమైన ఫలితాలన్నీ ఇంటి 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 విషయాలు సుఖాలు ఉన్నవి కూడా అనిపించలేకపోవటం అలాగే తదుపరి సహజ వక్రగతి సంచారం కాబట్టి అష్టమంలో ప్ర సంచారం చేస్తున్నారు అష్టమంలో సంచారం చేసేటప్పుడు ఇంకా దుష్ఫలితాలు భాగ్యంలో కంటే కూడా దుష్ఫలితాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఆయుర్దాయం మీద దెబ్బపడే అవకాశం ఉంటుంది కొంతమందికి కొంతమందికి రాజదండం జరిగేటట్టు అవకాశం ఉంటుంది కళత్ర పీడ జరిగేటట్టు అంటే భార్య ఏదో పీడ జరిగేట అవకాశం పెద్ద దుఃఖం కొంతమందికి హఠాంభరణం ధన నష్టం కలహాలు అపఖ్యాతులు పరాభవాలు ఇలాంటివన్నీ కూడా ఈ అష్టమ స్థానంలో సంచారం చేసేటటువంటి పది నెలల పదిన్నర నెలల పాటు ఇవే ఫలితాలన్నీ కూడా కియో గ్రహిస్తూ ఉన్నాడు మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే ఈ మకర రాశి వారికి ఈ మకర రాశి వారికి ఆ శని భగవానుడుచుమించుక కొద్ది రోజులు తీసేస్తే పదిహేడు రోజులు తీసేస్తే శని భగవానుడు పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉన్నాడు అలాగే గురువు ఐదవ స్థానంలో ఉన్న ఒక ఆ నెల మీద ఎనిమిది రోజులు ఆయన సహకారం అందిస్తూ ఉన్నారు తప్పితే కేతువు కానీ రాహువు కానీ అనుకూలమైన ఫలితాలు అయితే ఎవటో రాహు కూడా కొద్ది రోజులు మాత్రమే ఇస్తూ ఉన్నారు అక్కడ అందుచేత గ్రహాల యొక్క పరిస్థితి ఈ విధంగా ఉన్నది అందుచేత మనం ఖచ్చితంగా ఈ దీనికి సంబంధించి ఏదైనా చేసుకోవటం గ్రహాల కొంచెం ఎక్కువగా ప్రతికూలత ఉంది కాబట్టి ఇక్కడ శనికి కానీ రాహువుకి కానీ చేసుకోవటం చాలా ఉత్తమం అలాగే కేతువు కూడా మనం చేసుకోవాలండి మీకు గురువు గురు మించుమించుగా పూర్తిగా సహకరించేటువంటి గ్రహం ఒక్క శనిచిర గ్రహం ఒకటే కనబడుతోందండి సంవత్సరం అంతా కూడా ఒక పదిహేడు రోజులు తగ్గించి అలాగే రాహు కేతు గురువు ముగ్గురికి కూడా చేసుకోవటమే ఉత్తమం అలాగే అది శ్లోకాలు కావచ్చు గాయత్రి కావచ్చు లేదా నవగ్రహాల చుట్టూ తిరగటం కావచ్చు ఏ మంత్రం రాలేదు ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయిచే పురుషు ప్రచే రాహవే కేతవే నమః వార్ వారేరు ఏడు చెప్పేసేయండి చివరిలో రాహవే కేతవే నమః ఇది చదువుకోండి రోజు ఇంటి దగ్గర ఇంటి దగ్గర వీలైతే ఇంటి దగ్గర గుళ్ళోకి వెళ్ళి అలవాటు ఉంటే వారనుకో రోజుకో ఏదో కొంతమంది కొన్ని నియమాలు పెట్టుకుంటారు కొంతమంది మంగళ స్వామి అక్కడ ప్రధాన దైవం అనుకోండి ఆ గుళ్ళో వాళ్ళు మంగళవారం నాడు అక్కడికి ఇంపార్టెంట్ గా వెళుతు ఉంటారు లక్ష్మీదేవి ఉందనుకోండి శుక్రవారం వెళ్తూ ఉంటారు అలా అక్కడ గుడ్ని పెట్టి సోమ శివ శివాలయం ఉందనుకోండి సోమవారం నాడు వెళ్తుంటారు ఈ విధంగా వాళ్ళు వాళ్ళు ఒక నియమాలు పెట్టుకుంటారు ఆ నియమం రోజునా వెళ్ళండి అక్కడ దేవుణ్ణి ప్రార్థించండి అన్ని చేసుకున్నట్టయితే పరిస్థితులు అన్ని చక్కబడతాయి అలాగే ఎక్కువ కష్టాలు ఎక్కువ గ్రహాలు ప్రతికూలత ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఆరో తారీఖు వచ్చేటువంటి శ్రీరామనవ రోజున రాములు వారి కళ్యాణం చూడండి రాములు వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించండి వారి తలంబురాలు బియ్యాలనే మనకు నక్షత్రగా ఇస్తారు వాటిని తీసుకున్న శిరస్సును ధరి ధరించండి చిన్న పసుపు బోటలో మూట కట్టుకొని పరసలో పెట్టుకోండి చిన్న ఇంకొంచె ఇంకొక మూట చిన్న పసుపు మూట కట్టుకొని డబ్బులు బీరువాలో పెట్టుకోండి శుభం జరుగుతుంది ఇందులో సందేహం లేదు శుభంభూయా మీనరాశి వారికి విశ్వాసు నామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీ విని పద్ధతిలో తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాము ఈ మీనరాశి కిందకి ఏ ఏ నక్షత్రాల వారు చెందుతారు అనేటువంటి చూసుకున్నట్టయితే పూర్వాభాద్ర నాలుగవ పాదం ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ తొమ్మిది పాదాలు ఈ మూడు నక్షత్రాలు కలిపి చెందిన వారు అవుతారు ఇక్కడ వీరికి ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం ఐదు వ్యయం కూడా ఐదే ఉంది అంచేత పెద్ద సమస్య అంటే మనం ధనరీత్యా తీసుకున్నా సరే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇక్కడ ఇది ఆరోగ్యానికి సంబంధించింది అని చెప్పేసి ఒక శాస్త్రవచనం ఉన్నది అని కూడా చెప్పడం జరిగింది ఆ విధంగా చూసుకున్నా కూడా ఇక్కడ మనకి ఆరోగ్య విషయంలో అది ఆదాయము వేయి కూడా సమానంగా ఉండడం ద్వారా మనకు పెద్ద సమస్య ఏమి కాదు కాకపోతే గౌరవము మూడు అగౌరవం ఒకటి అంతే అది ఇది కూడా పర్వాలేదు ఈ విధంగా రెండు చక్కగానే ఉన్నట్టుగానే మనం భావించుకోవాలి కాకపోతే ఈ రాసుల ద్వారా వచ్చేటటువంటి గోచ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూసుకున్నట్టయితే మీన రాశి వారికి జన్మంలోనే వీరు కూడా ఏనాడు శని కిందకే వస్తారు శని ప్రవేశం జరుగుతూ ఉన్నది ఎప్పుడంటే శని భగవానుడు పదిహేడో తారీఖు ఏప్రిల్ నెల అంతా కూడా అంటే నెల అంతా కాదు పదిహేడో తారీఖు వరకు వెయ్యిల్లో ఉన్నారు అక్కడ నుంచి ఆయన రుజుమార్గంలో పై పయనించి నేనల్లో సంచరిస్తూ చేస్తూ ఉన్నారు అందుచేత ఏళ్ళు శని ప్రభావం ఇక్కడ ఏళ్ళలోనూ ఉన్న అదే ప్రభావం శని ప్రభావమే జన్మంలోకి వచ్చిన అదే ప్రభావం తద్వారా బాగా బద్ధకము ఏ పని చేయాలన్నా కూడా హుషారు లేకపోవటము ప్రయత్నం చేసిన ఏ పని ముందుకు వెళ్ళకపోవటము అలాగే ఆలోచన ద్వారంలో మార్పులు అంటే కొంచెం నెగిటివ్ థాట్స్ ఎక్కువ చే అవకాశం అంటే వ్యతిరేక భావాలు అవి అలాగే ప్రవర్తనలో తేడా ఇటువంటివన్నీ కూడా కొంచెం అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా బాగా ప్రకోపించేటటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి శని భగవాన్ గురించి ఇకపోతే రాహుగ్రహం కూడా రాశిలో జన్మంలోనే ఉన్నది ఇక్కడ ఎంతవరకు అంటే రాహు పదహారో తారీఖు మే నెల వరకు అక్కడ ఉంటారు ఆ తదుపరి వేయ స్థానంలో కూర్చు ఉన్నారు అంటే ఆయన ఎప్పుడు కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి వేల నుంచి కుంభంలో వెనక్కి వచ్చాడు అనమాట ఆయన అక్కడ సంవత్సరం పాటు ఉంట సంవత్సరం పాటు ఉంటారు ఇక్కడ మొత్తం మీద రాహు కూడా జన్మల్లోనూ వేయుల్లోను శని కూడా జన్మంలోను వేయుల్లోను ఈ విధమైన పరిస్థితి ద్వారా ఇక్కడ మీకు శని వలన కానీ రాహు వలన కానీ ఏ విధమైనటువంటి శుభ ఫలితములు కలుగ నేరవు అందుచేత ఇక్కడ వేయుల్లో ఉన్నప్పుడు డబ్బు ఖర్చు అవి జరుగుతూ ఉంటాయి ఇక జన్మంలో ఉన్నప్పుడు గాయాలు అవటము ఇలాగే రాహు వల్ల దోమలు బల్లులు తేళ్లు జీలు ఇట్లాంటి వల్ల కూడా ఉండే అవకాశం ఉంటుంది ఆలోచన ధోరణి బాగుండదు కామ క్రోధ లోయాలన్నీ కూడా విజృంభించే అవకాశం రాహు వల్ల కలుగుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి శని రాహుల వల్ల ఇకపోతే తృతీయంలో గురువు యొక్క సంచారం ఒక నెల అంటే ఐదో తారీఖు ఐదో నెల ఎనిమిదో తారీఖు వరకు అంటే ఒక ఒక నెల ఎనిమిది రోజుల పాటు తృతీయంలో సంచారం ఆ మూడు ఆ తృతీయంలో సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు తదుపరి చతుర్థమైనటువంటి విధుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ కూడా ఏ విధమైనటువంటి శుభ ఫలిత ఫలితములను ఇవ్వజాలరు గురు ప్రభావం కూడా ఏమీ అనుకూలమైన పరిస్థితి లేదు ఇకపోతే కేతువు సప్తమంలో అంటే కన్యలో కొద్ది రోజుల పాటు అంటే పదహారో తారీఖు ఐదో నెల అంటే ఇంచుమించుగా నెలన్నర ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు సప్తమ స్థానంలో అక్కడ మీకు భార్యాభర్తల మధ్యన ఒక జాయింట్ వ్యాపారమో వ్యవసాయమో లేకపోతే ఏదో వృత్తిలో జాయింట్గా చేసేటటువంటి వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు చే అవకాశం ఉంటుంది ఇక తదుపరి సహజంగానే వక్రగతి కాబట్టి కేతువు కూడా ఆయన ఆరో స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు షట్ ష షష్టమ స్థానంలో ప్రవేశించిన తర్వాత ఆయన మాత్రం సంవత్సరం అంతా అక్కడే ఉంటారు ఆ నెల పదిహేను రోజులు వదిలేస్తే మీకు పది నెల పదిహేను రోజుల పాటు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే మనకి కేతు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు తద్వారా ఏంటంటే అప్పులు పుట్టడం అని అలాగే శత్రువులు మిత్రులుగా మారటమని ఈ విధమైనటువంటి మంచి ఇల్లు కొనుక్కోవడానికో గృహ గృహానికి కొనుక్కోవటానికో లేకపోతే వైద్య నిమిత్తము లేకపోతే పిల్లల ఆ అబ్రాడ్ అంటే విదేశీ యానం కోసము ఇదేనుకో మీరు కొత్త మీద గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు ఆ ప్రయత్నం నెరవేరుతుంది మీరు అప్పు ఆ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి లేదు మీరు ఎవరికైనా అప్పు బాకీ ఉన్నారు ఎప్పటి నుంచో తీర్చాలు లేకపోతున్నారు వుడ్డి కట్టుకుంటూ ఉన్నారు అది తలకు మించిన భారం అవుతూనే ఉంది ఈ సందర్భంలో ఆరో స్థానంలో కేతు సంచారం చేస్తున్నారు చేతు ఆరో సంస్ సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ మీనరాశి వారు వారి అప్పు తీర్చేసి అమ్మయ్య తల్లం వధునింద్ర అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితులన్నీ కూడా కేతు ప్రభావం వల్ల ఏర్పడే అవకాశం ఉంది అయితే ఇక్కడ మీకు కేతువు తప్పితే శని కానీ రాహు గాని గురువు కానీ యోగించటం లేదు చాలా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగానే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ చిన్న గ్రహాలు అనేవి మనకు తెలుసులే కదండి మొత్తం మీద గోచారంలో ఎక్కువ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం పది రాసుల్లో శుభగ్రహాలు ఇచ్చే ఫలితం ఒక గ్రహం శుక్రుడు అలాగే ఏడు రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం బుధుడు మిగతా గ్రహాలన్నీ కూడా మూడు స్థానాలు అట్లా ఉంటాయి నాలుగు స్థానాలు ఇంతకు మించి ఇచ్చేటటువంటివి ఏం లేవు కాబట్టి ఇది కేవలం గోచారం ఇది మీ వ్యక్తిగతం కాదు రాశిగతమైనటువంటిదే కాబట్టి దీన్ని చూసి మీరు కంగారు పడాల్సిన పని లేదండి మీ వ్యక్తిగత జాతకాన్ని మా చేత రాయించుకోవచ్చు లేదా నిష్ణాతులు అయిన వారు ఎవరి చేతనో రాయించుకోండి దానికి మీ గోచార ఫలితాన్ని సమన్వయం చేసుకొని చూసుకోండి అప్పుడు మంచి రిజల్ట్స్ వస్తాయి మిమ్మల్ని భయభ్రాంతులు చేయటం కానీ లేదా అత్యవక్తులు చెప్పి మిమ్మల్ని ఉత్సాహపరి చేయటం ఏముండదు అని జరిగేది ఉండదు రేపు ఎవరో కోట్లు ఇచ్చేస్తాయి మీకు ఏదో అమ్మాయి మీకు వినడానికి బాగానే ఉంటుంది అక్కడ ఏమో జరగదు రెండు సార్లు చెప్తాను మీరు సంతోషపడతారు మూడోసారి ఈ దింతైనా జరగని వ్యవహారం పిచ్చి మాటలని మీరే తీసి పారేస్తూ ఉంటారు ఈ విధమైన పరిణామాలన్నీ జరుగుతుంటాయి అందుచేత శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్తాం దానికి మించి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా చెప్పడం జరగదు ఇది మీకు దీనికి నచ్చితే మీరు మా ఛానల్ మీరు లైక్ చేయొచ్చు లేకపోతే చేయొచ్చు దీని గురించి ఏదో మమ్మల్ని మీరు అసలు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బెల్ నొక్కండి ఇవేమి మేము చెప్పమండి సబ్జెక్ట్ నచ్చితే చేస్తారు లేకపోతే మానేస్తారు యథార్థం తీసుకురావాలి అనే ఉద్దేశంతో పెట్టబడినటువంటిది ఈ ఛానల్ కాబట్టి మీరు ఈ మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి అందులో శని మీకు గేలినాడు శని కాబట్టి శనికి మీ ఆర్థిక సౌమను బట్టి జపశాంతి చేయించుకోవటం మంచిది ఇలాగే రాహు కేతువులు కూడా ఏదో సమ్థింగ్ ధ్యానాలు ఇవ్వటమో లేదా నలభై రోజుల పాటు నవగ్రహాలు తిరగటమో ఏదైనా చేసినట్టయితే మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి అలాగే గురు గురువుకి సంబంధించినటువంటి గురు శనగలు కేతుకు సంబంధించినటువంటి ఉలవలు రాహుకి సంబంధించినటువంటి మనకి ఇప్పుడు కేతువు అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి అవసరం ఏమీ లేదు రాహుకు సంబంధించి నినువులు నువ్వులు దానాలు చేయడము ఏదో చేసినట్లయితే మీకు కొంత శుభపరిణామాలు ఉంటాయి అలాగే రేపు ఆరో తారీఖున వచ్చేటటువంటి శ్రీరామనవమికి మీరు శ్రీరామనవ కళ్యాణం చూడండి తీర్థ ప్రసాదాలు స్వీకరించండి అక్షతలు కూడా మీరు శిరసం ధరించండి శుభం జరుగుతుంది అలాగే ప్రతి నెలలోనూ వచ్చేటటువంటి సంకటహార చతుర్థి ఉంటుందండి అది కూడా మీ యొక్క కష్టాన్ని తప్పకుండా తొలగిస్తుంది అది మనస్ఫూర్తిగా నమ్ముకొని అది కూడా చేసుకోండి మీరు సకల శుభాలు కలుగుతాయి శుభం